Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో IT ఉద్యోగుల ర్యాలీలో పాల్గొన్న పెనుగొండ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత. ఆమె మీడియాతో మాట్లాడుతూ కుర్చీ కోసం ఎన్ని డ్రామాలు కుట్రలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, జగన్ రెడ్డి ఉషశ్రీకి డిపాజిట్స్ కూడా రావు అంటూ వైసీపీ పార్టీపై ఫైర్ అయిన ఫైర్ బ్రాండ్ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత.
ఎందుకంటే అందరూ కుర్చీ కోసం ఎన్నెన్నో డ్రామాలు ఆడుతూ ఉంటారు. మనం గతంలో చూసాం, కోడికత్తి పార్టీ అన్నారు. అందరికీ తెలుసు కదా సోదరా, కోడికత్తి పార్టీ అంటే. మళ్ళీ ఏం చేశారు బాబాయ్? గొడ్డలిపోటు. మరి ఏం చేశారు? అడ్డం పెట్టుకొని తండ్రి శవం పెట్టుకొని రాజకీయాలు చేయాలి, కుర్చీ కావాలన్నారు. మళ్ళీ కోడికత్తి పార్టీ అన్నారు. చెల్లినేమో తోలేశారు, తల్లినేమో తోలేశారు.
నిన్న రాయి.
ఏమి ఈ రోజు మళ్ళీ కొత్త డ్రామా అయింది. అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి, జైలు పోసిన టైం దగ్గరకు వచ్చింది. ఇలాంటి మళ్ళా కొత్త డ్రామాలు, రాళ్లు విసరడం, ఇలాంటి పనులన్నీ. అమ్మా ఉషశ్రీ గారు, మీరు ఏమి డ్రామాలు అన్నా డిపాజిట్లు రావు, నీకు రావు, మీ ముఖ్యమంత్రికి రావు అని ప్రజలందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే ఈ రోజు నిజంగా మేము వాళ్ళు ఆడుతున్న డ్రామాలు ప్రజలకందరికీ అర్థమైపోయింది. అదే విధంగా కుర్చీ కోసం శవం ముందు, కోడికత్తుల ముందు, కోడికత్తుల పార్టీ, కోడికత్తి డ్రామాలు ఈ రోజు రాళ్ళు డ్రామాలు ఆడుతున్నారు. కానీ మా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం కోసం 5 కోట్ల జనాభా బాగుండాలని చెప్పి త్యాగం చేసి ఈ రోజు మాతో పాటు కలిసి రావడం కూడా, అదే విధంగా IT wing కూడా మాతో రావడం కూడా చాలా సంతోషిస్తున్నాం. అది విజనరీ అంటే, అది పవన్ కళ్యాణ్ అంటే, అది నరేంద్ర మోడీ అంటే. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేయబోతున్నాం. ఈ కోడికత్తి డ్రామాలు, రాళ్ళు వేసుకునే డ్రామాలు ఇవన్నీ మానేయండి, నిజాలు తెలుసుకోండి. ప్రజల్లోకి రాలేకపోతున్నారు. మేము ధైర్యంగా ఇంత పబ్లిక్ గా ప్రజల్లోకి వెళ్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి అని సభాముఖంగా మీకు తెలియజేస్తూ జై తెలుగుదేశం.